Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక పెన్షన్లు తనిఖీ అయితే మొదలు పెడుతున్నామని గతంలో ప్రకటించారు. ఇక సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీ అయితే మొదలు కానుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక నకిలీ అంటే బోగస్ పెన్షన్లు అయితే బయటపడ్డాయని చెప్తున్నారు. ఏ విధంగా చెక్ చేస్తారు, ఎవరు వస్తున్నారు, ఏంటి అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అర్థమవుతుంది. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ సమాచారాన్ని అయినా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే కనుక పెన్షన్ని ఒక్కసారిగా పెంచడం అయితే జరిగింది. ముఖ్యంగా నార్మల్గా తీసుకునే వృద్ధాప్య అలాగే వితంతు పెన్షన్లతో పాటు దివ్యాంగ పెన్షన్లు కూడా భారీగా అయితే పెంచారు. ఇక మంచానికే పరిమితమైన వారి కోసం అయితే 15,000 అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలా మంది బోగస్ సర్టిఫికేట్లతో అయితే కనుక తప్పుడు పెన్షన్ అయితే తీసుకుంటున్నారని చెప్పి చాలా వరకు ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. సో ఇక నిజంగా ఎవరికైతే మంచానికే పరిమితమయ్యారో అదేవిధంగా ఫిజికల్గా డిసేబుల్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎవరికి పెన్షన్ ఎంతటి వరకు అర్హత ఉంది అనేది అయితే చెక్ చేస్తున్నారు. ఇంటి ఇంటికి అయితే రాబోతున్నారండి. ఇక దాంతోపాటు వితంతు పెన్షన్లు అవి కూడా చెక్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు ఎలా చెక్ చేస్తున్నారు, ఇప్పటికీ కొన్ని పెన్షన్లు అయితే కనుక బోగస్ పెన్షన్లు అయితే బయటపడ్డాయి. ఏ ప్రాంతంలో ఈ బోగస్ పెన్షన్లు బయటపడ్డాయి ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక సోమవారం నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే చేయబోతున్నారు. అసలు ఏంటని చూస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో తప్పుడు సదరం ధ్రువపత్రాలు సమర్పించి అక్రమంగా పెన్షన్ పొందుతున్న వారి గుండెల్లో ఇప్పుడు రైళ్లు అయితే పరిగెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య బృందాలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడి మంచానికే పరిమితమైన వారి ఇళ్లకైతే సోమవారం నుంచి వెళ్ళి వారికి వైద్య పరీక్షలు అయితే చేయనుండటం అందుకు కారణం. ఈ ప్రక్రియ ఇప్పటికే పూర్తయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఖజానాకు నెలకి 27 లక్షల చొప్పున అయితే ఆదా అవుతుంది. అంటే ఇప్పటికే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఈ ప్రక్రియ కంప్లీట్ చేశామని చెప్తున్నారు. నెలకు 27 లక్షల రూపాయల చొప్పున ఈ బోగస్ పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అయితే ఆదా అవుతున్నాయి. అలాగే 6,000 పెన్షన్ పొందే వారికి తిరిగి వైద్య పరీక్షలు చేస్తే వేల సంఖ్యలో నకిలీలు అయితే బయటపడడం ఖాయమని అయితే చెప్తున్నారు. అలాగే మిగిలిన 25 జిల్లాలోనూ ఇలాంటి పరిస్థితుల్లో నెలకొన్న అవకాశాలు ఉన్నాయి. బోగస్సులను ఏరివేయడం ద్వారా కోట్లల్లో ప్రజాధనం అయితే ఆదా ఆదా అయితే అవుతుందండి. ఇక కోనసీమ జిల్లాల్లో బయటపడిన లోపాలను రాష్ట్ర ప్రభుత్వం ఇతర జిల్లాలకు తెలియజేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం అయితే చేస్తుంది. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే 655 మంది దీర్ఘకాలిక వ్యాధులతో మంచానికే పరిమితమైనట్టు పింఛన్లు పొందేవారి జాబితాలో అయితే ఉన్నారు. అయితే వైద్య బృందాలు వారి గ్రామాలకు వెళ్ళి వైద్య పరీక్షలు చేయగా దాంట్లో 374 మందే వారికి మాత్రమే అర్హత ఉంది, వాళ్ళు 15,000 చొప్పున పెన్షన్లు పొందేందుకు అర్హత కలిగి ఉన్నట్లయితే తేల్చారు. ఇక 250 అంటే మిగిలిన 250 మంది అయితే వైకల్యంతో ఉన్నవారు నెలకు 6,000 చొప్పున పెన్షన్లు తీసుకునేందుకు అర్హులు. అంటే దివ్యాంగ పెన్షన్ వస్తుంది కానీ మంచానికే పరిమితమైన వారి లెక్కలో అయితే కనుక పెన్షన్ రాదు. కేవలం 6,000 దివ్యాంగ పెన్షన్ తీసుకునేదానికి అర్హులు అని అయితే చెప్తున్నారు. అంటే వీళ్ళందరూ ఇంతకుముందు మంచానికే పరిమితం అయినాము అన్నట్టు 15,000 పెన్షన్కి అయితే అప్లై చేశారు. కానీ వాళ్ళకి అది అంత హెల్త్ ఇష్యూ అయితే లేదు, వాళ్ళు దివ్యాంగ పెన్షన్ అయితే తీసుకోవచ్చు 6,000 అనేసి గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఇక మరో 26 మందికి అసలు ఆరోగ్య సమస్యలే లేవు అంటున్నారు. వీరు నకిలీ ధ్రువపత్రాలను సమర్పించి పెన్షన్లు అయితే తీసుకుంటున్నట్లు గుర్తించారు. పెన్షన్లు మొత్తం పెంచిన అనంతరం 130 మంది తమను 15,000 జాబితాలోకి మార్చాలని విజ్ఞప్తులు అయితే ఇచ్చారండి. దీంతో పాటు పింఛన్దారుల్లో అనర్హులు ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో 5 వైద్య బృందాలు ఏర్పాటు చేసి 40 రోజుల పాటు వైద్య పరీక్షలు అయితే చేయించాం. అనర్హులందరినీ గుర్తించి వారి పేర్లను జాబితాల నుంచి తప్పించామని కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అయితే కనుక తెలిపారు. ఇక నాటి వైకాపా ప్రభుత్వం సిఫార్సుతో అడ్డగోలుగా అనేక మంది అనర్హులకు పెన్షన్ అయితే మంజూరు చేశారని అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే గనుక చేయబోతున్నారు. కాబట్టి మీరు మీ ఇళ్ళ కాడే ఉండి వైద్యులు వచ్చినప్పుడు వాళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నామండి. అలాగే మీకు ఏదైతే పెన్షన్ వస్తుందో అది మంచానికే పరిమితమైన పెన్షనా లేకపోతే వికలాంగ పెన్షనా అనేది వైద్యులు అయితే నిర్ధారిస్తారు. కాబట్టి మీ వైద్యానికి సంబంధించిన అన్ని సర్టిఫికెట్లు మీ దగ్గర పెట్టుకొని వాటికి సంబంధించిన వివరాలు అయితే డాక్టర్లకి అయితే తెలపండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.